హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగున్నారు అని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. హాయ్, హలో, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎక్కడికి పోతున్నారా? నేను ఎక్కడికి పోతానండి, ప్రతిరోజు పనికి వెళ్ళినట్టు ఈరోజు పనికి వెళ్తాను. సంజీవయ్య, చెప్పండి చెప్పండి. ఉదయాన్నే టీ తాగారా? ఉదయాన్నే టీ తాగానండి. మీ అందరూ ఉదయాన్నే టీ తాగారా? ప్రియాంక గారు, చెప్పండి ప్రియాంక గారు. ఉదయాన్నే లైవ్ వీడియో ఎలా చేయాలి అనుకున్నావు? అదేముందండి, నా స్నేహితుల్ని నా ఫ్రెండ్స్ని కలవాలంటే ఉదయం ఏముంది, అర్ధరాత్రి ఏముంది, చేయాలి తప్పదు ప్రియ గారు. రుచిత, ఉదయాన్నే టీ తాగారా? హాయ్ హాయ్ అమ్మా, హాయ్, గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. అందరూ నిన్న ఆదివారం ఎలా ఎంజాయ్ చేశారు? ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. నేను మీ Nagaraju. ఈ వీడియోకి దాదాపు లక్ష వ్యూస్ వచ్చేలా మీరే చూడాలి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ కామెంట్లో కామెంట్ చేయండి, యాక్టివ్గా ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ చేయండి. హాయ్, హలో, హాయ్ హాయ్, ప్రతి ఒక్కరికి హాయ్ అండి. హాయ్. నేను నవ్వితే బాగుంటానా? సరే, మీ అందరి కోసం నేను నవ్వుతాను చూడండి. అవును, నిన్న ఆదివారం అందరూ ఏమేమి వండారు? చికెనా, మటనా, చేప ఏం వండుంటారు? నాకు తెలిసి ఎక్కువ శాతం చికెనే వండుంటారు. సరే, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. నేను మీ Nagaraju. ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. పేరు పేరున అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Hi, hello. ఉదయాన్నే టైం అయితే 7గా వస్తుంది.
మీకోసం నేను లైవ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ చేయండి. నా పేరు నాగరాజ్. అందరూ ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టీ తాగుతారా, కాఫీ తాగుతారా, మీరు పాలు తాగుతారా? నేనైతే ఎక్కువ కాఫీ తాగుతాను, టీ పెద్దగా అలవాటు లేదు, పాలు అసలు తాగను నేను. మీ అందరూ ఏం తాగుతారు కామెంట్లో కామెంట్ చేయండి. అందరూ ఎక్కువ శాతం coffee coffee, tea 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 coffee tea coffee అని అందరూ పెడుతున్నారు. కానీ రొటీన్గా అందరూ ప్రతిరోజు తాగేది అయ్యే టీ కాఫీ, టీ కాఫీ. ఉదయం మొత్తం పని చేసుకొని సాయంత్రానికి కలిసిపోతామా, తప్పదు, తాగాలి. హాయ్ అండి అందరికీ, hi, good morning, good morning friends. అందరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. నా పేరు నాగరాజ్. మీరు లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో కామెంట్ చేయండి. నేను మీ నాగరాజ్. ఉదయాన్నే పచ్చటి పొలాల దగ్గర ఈ పక్షులు శబ్దాలు వింటుంటే చాలా బాగున్నాయి. ఆ కోకిల రాగాలు, ఆ ఉడతలు, ఆ కాకులు, వాటి మనసులోని మాటలు మనకి చెబుతుంటే అవి హృదయంలోకి వెళ్ళిపోతున్నాయి. నాతో సరదాగా ప్రతి ఒక్కరూ కామెంట్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. నేను మీ నాగరాజ్. అవును, అందరూ యాక్టివ్గా ఉండండి, కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనీసం 1,00,000 వ్యూస్ వచ్చేలా మీరే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి మాత్రం ఖచ్చితంగా 1,00,000 వ్యూస్ వచ్చేలా మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. ఉదయాన్నే మీకోసం నేను లైవ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి. అన్న నువ్వు ఏం పని చేస్తావు? అమ్మ నేను ప్రతి ఒక్క పని చేస్తానమ్మా.
మీరేం చేస్తారు? నేను బెంగళూరులో జాబ్ చేస్తాను. బెంగళూరులో జాబ్ చేస్తారా? ఏం జాబ్ చేస్తారు? అమెజాన్ కంపెనీలోనా? ఓకే ఓకే అమ్మా, thank you. జాగ్రత్తగా చేసుకోమ్మా జాబ్ అనేది. అన్న, ఎంతవరకు మీరు చదువుకున్నారు? నేను ఎంకామ్ వరకు చదువుకున్నానమ్మా. జాబ్ కోసం చూస్తున్నాను కానీ ప్రతి ఒక్కరూ ప్రైవేట్ జాబ్లో 10,000 15,000 10,000 ఇస్తున్నారు. అంత చదువుకొని కానీ 10,000 చేయాలంటే నాకు మనసు రావట్లేదు. అందుకని నేను వ్యవసాయం మీద అలవాటు పడ్డాను. ముందు నుంచి వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే నేను చేస్తున్నాను. గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వచ్చుగా. అవుతున్నానమ్మా. హాయ్, హలో, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Hi friends, hi hi, hello hello, good morning, good morning. ప్రతి ఒక్కరూ గుడ్ మార్నింగ్. అందరికీ హాయ్ అండి, హాయ్ హాయ్, అందరికీ hi hi, hello, good morning. నాకు ఇష్టమైన కూర, ప్రియాంక గారు, నాకు ఇష్టమైన కూర వచ్చేసరికి చేపల కూర. మీరు చేసి పెడతానంటే చెప్పండి, నేను ఎంత దూరమైనా వస్తాను. ఇంకా ప్రతి ఒక్కరు కామెంట్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో కామెంట్ చేయండి. నా పేరు నాగరాజ్. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఉదయం సమయంలో పొలం దగ్గర పనికి వెళ్లకుండా మీకోసం కూర్చొని లైవ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయా ఏంది వరుస పెట్టి అందరూ బాయ్ బాయ్ అంటున్నారు? అందరూ ఎక్కడికి వెళ్తున్నారు? కనీసం 10 నిమిషాలైనా వీడియో చూడండి ప్లీజ్ అండి. ప్రతి ఒక్కరూ ఒక 10 నిమిషాలు నా కోసం కేటాయించండి ప్లీజ్. హాయ్, హలో, అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు నాగరాజ్. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్ ప్లీజ్. ప్రతి ఒక్కరు. అబ్బా, నైట్ టైము అది మా ఊర్లో కరెంట్ లేదు, దోమలు గుండా మేము అసలు నిద్రపోలేకపోయాం. మా ఊర్లో చాలా గందరగోళంగా అయిపోయింది. చెప్పాలి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. ప్రతి ఒక్కరు పేరు పేరున నమస్తే, గుడ్ మార్నింగ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో కామెంట్ చేయండి. నా పేరు నాగరాజ్. ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో కామెంట్ చేయండి. నా పేరు నాగరాజ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి.
సరదాగా ఒక పాట పాడొచ్చుగా. పాటలు నాకు రావండి. మీరు ఏదైనా చెప్పండి, నేను ట్రై చేస్తాను ఆ పాట పాడటానికి. నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కోరుకుంటోంది. అంతవరకే వచ్చండి. పాట ఎలాగుంది? ప్రతి ఒక్కరు క్లాప్స్ కొట్టినందుకు నాకు ధన్యవాదాలు. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కరు అలానే నాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్లో కామెంట్ చేయండి ప్లీజ్. హాయ్ హాయ్ అందరికీ హాయ్ అండి. ఓ నువ్వు పాడుతా తీయలాగా పోవచ్చు కదా. దేవుడు మనకు ఆ రాత రాసి ఉంటే వెళ్తాంలేండి. పాట చాలా అద్భుతంగా పాడారు. సరే సరే అండి, thanks అండి. ఏదో మనకు వచ్చిన దాంట్లో కొంతవరకు పాడాం. ప్లీజ్ అండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్లో కామెంట్ చేయండి. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ప్లీజ్ నేనైతే లైవ్ని ఎండ్ చేయాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరూ సపోర్ట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ నమస్తే, అందరికీ బాయ్. నేను లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. బాయ్ అండి, బాయ్. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి ప్లీజ్ దయచేసి లైక్ చేయండి.